కిడ్నీ సమస్యతో అతలాకుతలమవుతున్న ఆ కుగ్రామం. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కంపసముద్రం గ్రామ శివార్లో ఉండే ఓ చిన్న గ్రామం ప్రస్తుతం కిడ్నీ సమస్యతో అక్కడి ప్రజలు మృత్యువాత పడుతున్నారు. గత కొద్ది రోజులుగా గ్రామంలో త్రాగునీటి సమస్యను లేక ఆహార పదార్థాల వలన సరైన కారణం తెలియదు కానీ 30 మందికి పైగా ఈ కిడ్నీ సమస్యలతో వివిధ హాస్పిటల్స్ లో వైద్య చికిత్స పొందుతున్నారు. ఈ వ్యాధితో ఈ 3 నెలల్లో 5 మంది చనిపోవడం జరిగింది. గురువారం మరో మహిళ చనిపోవడంతో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలతో హుటాహుటిన ఈ గ్రామానికి జిల్లా వైద్య బృందం చేరుకుంది. గ్రామంలోని ప్రతి ఒక్క ఇంటిని పరిశీలించి అక్కడ ఉండే వాతావరణాన్ని, వారు తాగుతున్న నీటిని, తింటున్న ఆహార పదార్థ వివరాలు తెలుసుకున్నారు. రక్త నమూనాలు తీసుకున్నారు. అనంతరం డాక్టర్స్ మాట్లాడుతూ గ్రామంలో డయాలసిస్ చేసుకుంటున్న పేషెంట్స్ ఇటీవల ముగ్గురు చనిపోవడం జరిగిందని గ్రామంలో ఆందోళన ఏర్పడడంతో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలతో గ్రామంలో పర్యటిస్తున్నామని తెలిపారు. ఈ నమూనాల ఆధారంగా సమస్యలు కనుగొని తగిన చికిత్సలు అందిస్తామని తెలిపారు. సమస్య తెలిసిన వెంటనే తమ గ్రామానికి వైద్య సిబ్బందిని పంపి నమూనాలు సేకరించినందుకు మంత్రి ఆనం గారికి గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
తీసుకెళ్లడం జరిగింది మన ఆరోగ్య సమస్యల గురించి. తక్షణమే సార్ స్పందించి డిఎంహెచ్ఓ అధికారులను గ్రామానికి పంపించి వాళ్ళకి తగిన ఏర్పాట్లన్నీ చేసే బాధితులకి వాళ్ళ మధ్య శ్రద్ధ చూపినటువంటి దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను పెద్ద ఆయన దృష్టిలో తీసుకొని ఆయన ద్వారా నేను ప్రజలకు న్యాయం చేకూరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఈ ప్రజలతో మాట్లాడిన తర్వాత, పేషెంట్లతో కానీ, పేషెంట్ల అటెండర్లతో కానీ, మిగతా వాళ్ళతో అందరితో మాట్లాడిన తర్వాత మెజారిటీ కేసులు షుగరు, బీపీతో బాధపడుతున్నారు. వారు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల దానికి వచ్చే కాంప్లికేషన్స్, దాన్ని diabetic retinopathy, diabetic nephropathy, diabetic neuropathy, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్ సరిగా తీసుకోకపోవడం వల్ల. సో దానిలో ఒక భాగం ఏంటంటే డయాబెటిక్ నెఫ్రోపతి. అంటే షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ మందులు సరిగా వేసుకోవడం వల్ల అవి కిడ్నీ మీద చూపిస్తాయి. అదొకటి. అదే కాకుండా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్న చిన్న నొప్పులు కూడా నొప్పుల మాత్రలు ఎక్కువగా విరివిగా వాడడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్టెరాయిడ్స్ తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పారు. సో వీళ్ళు ఎక్కువ ఒక ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళడం, ఆర్ఎంపీలు వీళ్ళకి నొప్పుల మాత్రలు ఇవ్వడం, వీళ్ళు వాటిని ఎక్కువ వాడడం వల్ల కూడా ఈ విధంగా కిడ్నీ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వాటర్లో టాక్సిక్ మెటీరియల్స్ ఉంటే అట్లా కిడ్నీ వ్యాధులు, అంటే ఆ నీళ్లు తాగినప్పుడు వాటర్లో కొన్ని మినరల్స్ ఉంటాయి. ఆ మినరల్స్ కిడ్నీ వాటిని ఎక్స్క్రీట్ చేయలేదు. అటువంటప్పుడు అప్పుడు హెవీ మెటల్ పాయిజనింగ్ అంటారు. అప్పుడు కూడా కిడ్నీ వ్యాధులు రావడానికి అవకాశం.